ఇక్కడ కొట్టండి సార్. ఆగు sir, metal sound.
Metal sound
Specific gravity one point four ఉంటుంది సార్.
తర్వాత ఇక్కడ
అంటే వాటర్లో మునిగిపోతుంది సార్ లాక్. వన్ పాయింట్ ఫోర్ మునుగుతుంది సార్.
మునగదా?
అంటే వాటర్ కన్నా వన్ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది సార్ వెయిట్.
లాగ్ మొత్తం five to ten percent appearance వస్తుంది సార్.
ఇది ఇంకో ఎక్స్ట్రా వాల్యూ సార్.
అండ్ ఇదేమో ఇది గ్రెయిన్స్ సార్, అంటే నేవీ గ్రెయిన్ లాగా
ఇదేమో బేబీ గ్రెయిన్ సార్. అంటే ఏ గ్రేడ్లోనే డిఫరెంట్ మళ్ళీ సబ్ క్లాసెస్ సార్. ఇదేమో షమోషన్ బాగుంటుంది సార్. సౌండ్ అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఇది బాగుంటుంది సార్, బేబీ గ్రెయిన్.
ఇది గ్రెయిన్స్ క్లియర్ కనిపిస్తుంది
ఇదేంటిది?
ఇది షామ్సిన్ అని పీసెస్ ఇది.
ఇవేమో జపాన్ వాళ్ళ ఇన్స్ట్రుమెంట్ సార్.
ఇలా తయారు చేసుకుని ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యేది సార్.
ఇది బి గ్రేడ్ సార్.
షమోసిన్ అని
ఇది ఇది కూడా సేమ్, అంటే మెటాలిక్ సౌండ్ వస్తుంది సార్, కాకపోతే స్మాల్ డిఫెక్ట్స్ ఉంటాయి,
ఇది డిఫెక్ట్స్ ఉంటుంది సార్ వీటిలో.
అంటే అక్కడక్కడ వైట్ ప్యాచెస్ ప్యాచెస్ ఉంటుంది సార్.
అదే బాగుంటుంది కానీ కొంచెం ఇవన్నీ తినేసి ఉంటుంది.
ఇదంతా నాట్స్ డిఫరెంట్.
ఆ డిఫెక్ట్స్ వల్ల స్టీల్ ఆ డిఫెక్ట్స్ కొన్ని ఎక్కువ అవుతాయి సార్.
తర్వాత ఇది సి గ్రేడ్ సార్.
డిఫెక్ట్స్ ఎక్కువ అయితే అది
ఈ సి గ్రేడ్ లో డిఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి సార్. తర్వాత ఈ ఓపెనింగ్స్ ఉంటుంది, హోల్స్ ఉంటాయి సార్.
సౌండ్ కొంచెం డల్ వస్తుంది సార్, హోల్ సౌండ్.
ఇది N grade sir, this the last grade sir.
అన్ని
అంటే దీనిలో అంతా హోల్స్ అంటే it's
ఇక దీన్ని మనం చేంజ్ చేయట్లేదు.
కలర్ తేడా ఉంటుంది,
కలర్ కలర్
కలర్ తేడా.
ఆ డార్క్నెస్ రాదు.
ఆంధ్ర
ఇవన్నీ ఎంత?
ఇవన్నీ సార్ ఇది ఇది బి గ్రేడ్ సార్. ఇది one thousand logs twenty two point one two
Thousand
B B Grade
eight sir. ఇది మెట్రిక్
మెట్రిక్ టన్స్. ఎంత ఒక మెట్రిక్ టన్ను?
అంటే
ఎక్కడ ఎక్కడ అమ్ముతారు ఇవన్నీ?
ఇవి అంటే ఈ మధ్య పెట్టాం సార్. ఇవి
కేరళ పోతుంది సార్ ఆయుర్వేదిక్.
ఎక్కడ పంపిస్తారు ఇది?
లోకల్ వాడతారు సార్, బొమ్మలు తయారు చేయడం.
ఎవరికి ఇస్తారు, సప్లై చేస్తారు? ఇండివిజువల్స్గా లేదంటే గ్రూప్స్గా?
అంటే ఇవి ఇవన్నీ కూడా కేరళ ఆయుర్వేదిక్ కంపెనీ తీసుకుంటారు.
మొన్న ఈక్వల్
ఇవి ఇవి
ఇవి బీడ్స్ తయారు చేయాలి, ఇలాంటి బీడ్స్ తయారు చేస్తారు సార్. ఇది కర్ణాటకలో ఉంది సార్. ఇది bead manufacturing units.
ఎవరు కొనుక్కుంటారు ఇవన్నీ?
Bead bead అది అక్కడ నుంచి ఆ బీడ్స్ ఏమో తయారు చేసి ఫారిన్కి వాటి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు.
వ్యక్తులు కొనుక్కుంటారా?
వ్యక్తులు ఇవి ఇవి సార్,
ఇండివిజువల్స్
ఇండివిజువల్స్ కొనుక్కోవచ్చు. ఎక్కడ అమ్ముతారు ఇండివిజువల్స్ కొనుక్కోవాలంటే?
ఇవి
అంటే టెండర్లో పార్టిసిపేట్ చేసి తీసుకుంటున్నారు,
ఇవి బీడ్స్ సార్. ఇవి దీన్ని పూసలు అంటే దండలా గుచ్చుకొని ఇవి కొంచెం
దండలాగా చేస్తారు సార్. ఇంకొక బిగ్గర్ సైజ్ సార్ ఇది. ఇది మొన్న సేల్ పెట్టాం సార్.
ఇది కరంగల్ మళ్ళీ దీంతో
ఇది మొన్న సేల్ పెట్టాం సార్ రీసెంట్గా, లాస్ట్ మంత్ సేల్ చేసాము. Six crore seventy one lakhs revenue వచ్చింది సార్ మనకి.
ఇంకా అమ్మాలి.
అలా ఇంకా థర్టీ ఫైవ్ లాట్స్ అమ్మాం సార్. ఓన్లీ బటన్స్ తర్వాత ఈ చిప్స్ అండ్ రూట్స్ అమ్మాం సార్.
ఇవన్నీ
ఈ మూడు అమ్మాం సార్. ఇవి total one lakh forty three thousand six
ఇప్పుడు కూడా
ఎంత వెయిట్ అమ్మారు?
hundred K G sir, one forty three tons అమ్మాం sir.
Sir ఇది సార్ ఇది ఇది మామూలుగా ఇది టెస్ట్ సార్. ఇది వాటర్ ఎర్రగా అయిపోతుంది సార్ ముక్కు వేసేస్తే కూడా.
అంటే
నీళ్ళు వేస్తే ఇది రెడ్ శాండర్స్ అని అర్థం సార్. అదర్వైజ్ ఆల్కహాల్లో వేస్తేనే కరుగుతుంది సార్, లేకపోతే కరగదు అన్నమాట. అందుకని ఇది మంచి డై కింద వాడేవాళ్ళు సార్ ఇంతకుముందు,
లిక్కర్ డైకి వాడారు సార్, లిక్కర్కి వాడే కలర్కి వాడారు.
లిక్కర్లో డైకి వాడేవాళ్ళు.
ఇవన్నీ ఇది A grade sir. Each depot number and ఇది అన్నీ ఇచ్చారు.
వాళ్ళు గ్రేడ్స్ రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా, అది ఎలా చేస్తారంటే వీళ్ళు కలిపేస్తున్నారు. చూసేటప్పుడు మేజర్ కంప్లైంట్ ఏంటంటే సెలెక్ట్ చేసిన బి గ్రేడ్ ఉంటుంది, వచ్చినప్పుడు మా అన్ని క్లబ్ చేసేస్తారు అంటున్నారు. ఏంటది?
అలా ఉండదు సార్.
అలాగే ఉంది సార్.
అంటే అంటే ప్రతి నాకు డిఫైన్డ్ సార్, అది రిజిస్టర్, అది రిజిస్టర్ సార్.
సార్ ఇది సార్ సార్ ఒకసారి ఇది చెప్తున్నాను సార్. ఇక్కడ ఇలాగ ప్రతి లాగ్కి కూడా ఒక నెంబర్ ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక నెంబర్ వేస్తారు సార్. ఈ నెంబరు
భారతం అంటే అలాగే ఇప్పుడు చీట్ చేయలేని పరిస్థితులు ఏదైనా ఒకటి చేయాలి అంటే అది మీరు బాగానే ఉండొచ్చు.
తీసుకురావాలి సార్. సార్
ఈ ఫైనల్ ప్రతి లాగా మీరు చూడరు కదా, ప్రాబ్లం ఏమవుతుంది, బా ఏదో ఇంకొకటి ఏదో పట్టించుకోండి దానికి.
బార్కోడ్ వేయటం ఇంకా మంచిది సార్.
బార్కోడ్ ఈ నెంబర్ని బట్టి
ఈ లైట్ ట్యాగింగ్
తీసుకుంటే తెలుసుకుంటాం సార్, మనం తీసుకున్న తెలుస్తుంది.
అదే
అది పెట్టండి,
అది
ఆరిజిన్
అది అది
అంటే
నుంచి తెలియాలి సార్, మొత్తం ఆరిజిన్ నుంచి.
బార్కోడ్ వచ్చేటట్టు
మీరు ఇది ఇక్కడ చిత్తూరులో మన ఈ ప్లాంటేషన్ ఉన్నారు. ఆ రోజు మనం నేను సీఎం గారు విజయవాడ మున్సిపల్ స్టేడియంలో ఒకటి జరిగింది, గుర్తు గుర్తు ఎగ్జిబిషన్ ఒకటి, వ్యవసాయ ఉత్పత్తులన్నీ జరిగినాయి.
సార్
Sir, yes sir,
దాంట్లో వాళ్ళు ట్యాగ్ ఇది పెట్టారు, జియో ట్యాగ్ పెట్టి సార్ చెప్పినట్టుగా సోర్స్ ఎక్కడి నుంచి వస్తే మీరు అదే మీరు ట్రై చేయండి.
అవును సార్, అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి
లేదంటే బేసిక్గా ట్రస్ట్ కోషంట్ లేదు వీటికి, మేజర్ వైవర్లు ట్రస్ట్ కోషంట్ లేదు.
సార్. అది
మీరు how do develop trust quotient?
అదే
బట్ మెయింటెనెన్స్ అయితే ఈ ప్రతి లాగ్
ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వీటికి మన సైడ్ తప్పులేదు, బట్ వెళ్ళే ప్రాసెస్లో మీరు ఒక్క లాగ్ తప్పున్నా సరిపోతుంది కదా.
అవును, అక్కడ లాక్ థియేటర్ బార్కోడ్ ఇస్తే ఇంకా బాగుంటుంది.
ఏం చేయాలి దానికి?
అదే సార్ మీరు అన్నట్టు బార్కోడే పెట్టుకున్నాం.
మనం ఇనిషియల్ స్టేజ్ నుంచి ఇచ్చేస్తాం సార్. అది కేసు పట్టుకున్న వెంటనే ఒక కోడ్ ఇచ్చేస్తే
ఏం పట్టుకున్నాం అంటే ఇది వర్షం పడతా.
షీట్స్ ఉన్నాయి సార్.
పడుతుంది పడుతుంది. అది అదేంటంటే
ఇవన్నీ ఏంటి స్ప్రింక్లర్సా?
ఇది ఫైర్ దీనికి
ఇదేంటి
సేల్ అయింది సార్. ఇది ఫిఫ్టీ రూపీస్ కేజీ పెట్టాం సార్ మనము. థౌజండ్ ఎయిటీ
దీని మీద ఆకృతులు చేస్తారా?
ఇది బొమ్మలు, తర్వాత బీట్స్ తయారు చేసుకోవడం.
అంటే
అదే అది అట్లాంటి వాటికి
అది ఒకప్పుడు ఏంటంటే సార్, ఇది సుత్తే తీసుకురండి.
సుత్తుందా
ఇది కూడా సెకండ్ క్వాలిటీ.
ఇది కదా,
ఇది ఏ గ్రేడ్ సార్? ఇది ఇది పట్టండి.
ఇవన్నీ సేల్ అయిపోయాయి సార్.
మనం అది కట్ చేసేటప్పుడు కాపెంట్స్ కట్ చేసేటప్పుడు పౌడర్ వచ్చిందని కూడా స్టోర్ చేస్తాం.
ఇంకా ఇది సేల్ పెట్టాలి సార్. ఇది కట్ చేసినప్పుడు మనకు ఇదంతా పౌడర్ వస్తుంది సార్. ఇది ఇంకా సేల్ పెట్టాలి సార్.
ఇది ఆయుర్వేదిక్ వాడతారు కదా, ముఖాన్ని వాడతారు ఎక్కువ ఫేస్కి.
ఫార్మాలో కూడా
ఫార్మాలో దేనికి వాడతారు? ఇవి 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 ఎక్కడి నుంచి రైల్వే వాళ్ళ నుంచా?
ఏ సార్ ఇవా మనం అప్పుడు ఏపీఐసీకి ఇచ్చాం సార్ కాంట్రాక్ట్, వాళ్ళు ప్రిపేర్ చేస్తారు సార్. హైలైట్ కాదు
ఇప్పుడు పేమెంట్ ఉంది సార్ దీని
అది వెయిట్.
Point one eight.
ఎందుకంటే ఈ బరువు ఎక్కువ ఉంటుంది.
ఇదంతా బిల్లెట్స్ కింద ఉంది సార్. ఇది నా బై ప్రోడక్ట్స్. ఇది ఎన్ గ్రేడ్
ఎక్కువగా ఇది అది సీనా సార్? సి
సి కదా, ఎన్ గ్రేడ్, సి తర్వాత సి తర్వాత గ్రేడ్.
N grade
ఇదేంటంటే
ఇవన్నీ
అదే దాంట్లో పోయింది కదా, బాలాజీ ఇంపెక్స్, Balaji
Balaji Balaji Impex వాళ్ళు ఈ two fifty tons C grade తీసుకున్నారు.
ఎంత ఎంత
twenty lakhs
I think this needs a lot of marketing. కదలు కదలు నువ్వు కదలు.
సెకండ్ సార్ మొత్తం ఇలా అంటే సెంట్రలైజ్ చేసి పెట్టాం సార్. అది రేడి
ఏడు ఉన్నాయా?
ఫస్ట్ గొడవ
కాదు, ఇది ఇది ఎండిపోయే కొద్దీ వెయిట్ తగ్గుతా పెరుగుద్దా?
అంటే కొంత తగ్గుతుంది ఇది చాలా తక్కువ sir.
ఇంకా అసలు తగ్గదు, అంటే జనరల్గా తగ్గితే ఒక five Percent one percent కన్నా ఎక్కువ తగ్గదు సార్.
Four percent రైజ్ ఉంది సార్ మనకి.
ఇదేంటంటే కంప్లీట్ హార్ట్ వుడ్ సార్, అంటే మెటల్తో సంబంధం సార్.
ఇది ఏ గ్రేడ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఇది దాదాపు
సార్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ పైన,
ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉంటుంది. ఇవన్నీ యాభై సంవత్సరాల పైన.
హండ్రెడ్ ఇయర్స్ పైన ఏం సార్.
వస్తాయి సార్ పీసెస్.
అంటే జనరల్గా
పాసిబుల్లీ ఎన్ని చెట్లు కొట్టున్నారు ఈ ఒక్క గోడల్లోనే?
అంటే లాగ్స్ అండి, నంబర్ ఆఫ్ లాగ్స్
అంటే సార్ ఇప్పుడు
అప్రాక్సిమేట్గా
ట్వంటీ టన్స్ ఉంది, ఫోర్ ట్వంటీ టన్స్ ఉంది సార్.
సెవెంటీ థౌసండ్
అది రెండు తీసుకుందాం సార్. రెండు లాట్స్ ఒక చెట్టు తీసుకుందాం.
ఒక చెట్టు నుంచి రెండు లాగ్స్, సెవెంటీ
రెండు లాట్స్ పెట్టండి ఆవరేజ్ నియర్లీ సెవెంటీ థౌసండ్.
డెబ్బై వేల చెట్ల ఈ ఒక్కటే ఈ ఒక్క గోడల్లో?
సార్ ఒకప్పుడు సార్ మొన్న ఒకటి ఢిల్లీలో మనం ఇక్కడ సీజ్ చేసాం.
కావాలండి. అంటే ఒక చెట్టు నుంచి రెండు వస్తాయి మ్యాక్సిమం, మూడైతే
ఇళ్ళకి పెద్ద పెద్ద దూరాలు పెట్టారు సార్ అప్పుడు పూర్వం ఎప్పుడు.
అవునవునవును,
అవి మొన్న తీసుకున్నాం, వాళ్ళ ఇళ్ళ తీసుకున్నాం బాక్రాపేట విలేజెస్ లో. అప్పుడు ఎవరు ఏమన్నారు, తీసుకెళ్ళిపోయి ఇళ్ళకి దూలాలు అట్లా పెట్టారు.
ఆరు వేల చెట్ల. ఈ పుస్తకాలన్నీ ఏంటి? ఈ బుక్స్ అన్నీ ఏంటి?
ట్రేస్ బ్యాక్ చేస్తారు ఆ మెటీరియల్ వచ్చిందనేది మొత్తం మనకి
త్రీ బి రిజిస్టర్ సార్. ఎక్కడి నుంచి మనకు మెటీరియల్ వచ్చింది, వచ్చిన తర్వాత ఎంట్రీ చేస్తాం.
వీటిని స్కాన్ చేసి డిజిటల్ కాపీ ఉంటుందా?
ఉంటుంది సార్.
ఉంటుందా?
డిజిటల్ కాపీ ఉంటుంది సార్, ఇదంతా రికార్డు
సాఫ్ట్ కాపీ ప్రతి దానికి రికార్డ్ రిసీవింగ్ అప్పుడు
ఎలా ఎలా స్కాన్ చేస్తారు దీన్ని?
స్కాన్ చేస్తారు, అది ఫీడ్ చేస్తారు.
స్కాన్ కాదు సార్, ప్రతిదీ టైప్ చేసుకుంటాం సార్.
మళ్ళీ టైప్ చేస్తారా?
సార్ అంటే ఫస్ట్ మాకు పర్మిట్ వస్తుంది సార్. First permit sir.
ఇది పర్మిట్ సార్. పర్మిట్ ఇచ్చి లాట్స్ ఎన్ని వచ్చాయి
రేంజ్ రేంజ్ నుంచి
ఈ రేంజ్ నుంచి పర్మిట్ వస్తుంది.
అనేది
ఆఫ్టర్ రిసీవింగ్ మేము దీంట్లో రాస్తాం సార్.
సో దీన్ని రికార్డులోకి ఎక్కిస్తారా డిజిటల్గా?
ఎస్ సార్,
అంటే దీని వెనక
అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇన్ కేసు ఇప్పుడు వర్షం వల్ల ఫైర్ వల్ల డిస్ట్రాయ్ అయిపోతే సెకండ్ సోర్స్ ఏంటి మనకి?
సార్ ఇక్కడ ఫైవ్ కాదు కాదు సార్, ఇన్ కేసు అయితే
ఇక్కడ డిస్ట్రక్షన్ ఫైర్ అలా in case
in case దానికి ఏంటి
trace back చేయడం
insurance
కాదు కాదు
అలాగంటే ఉంది సార్, రికార్డ్ ఉంది సార్,
రికార్డ్ రికార్డ్ ఇదే సార్.
రికార్డ్
సార్ ఫస్ట్
రికార్డ్ ఉంది sir.
Digital
Digital computerise computerise
digitalise చేసాం sir,
digitalise అయింది సార్.
ఉందా?
ప్రతిదీ ఉంది సార్.
సార్ ఇది మెటీరియల్ కదా సార్, ఇది ప- దీనికి ఇన్వాయిస్ ఉంటుంది సార్.
Invoice
invoice లో లిస్ట్ ఉంటుంది. ఇది అంటే ఫీల్డ్ నుంచి వచ్చింది సార్.
నేను అనేది ఇప్పుడు ఈ బుక్స్ డిస్ట్రాయ్ అయిపోయినాయి.
digital copy, soft copy
digital అయింది.
సాఫ్ట్ కాపీ ఉండదు.
ఉంది సార్. ప్రతి దానికి ఉంది ఈచ్ అండ్ ఎవ్రీ లాట్కి
సార్ ఈ ఫీల్డ్ నుంచి కూడా వస్తుంది సార్. ఫీల్డ్ నుంచి కూడా మళ్ళీ బిల్డప్ చేస్తారు. ఫీల్డ్ నుంచి వచ్చిన రికార్డ్ కదా సార్.
ఓకే,
ఈచ్ లాట్కి ఒక లాట్ రిజిస్టర్ ఉంటుంది సార్. దీంట్లో అన్ని ఎంట్రీస్ చేస్తాం సార్. అంటే మనం one thousand one hundred and twelve crores assured sir, మనం సమ్ అష్యూర్డ్. అంటే దీనికి one twenty eight lakhs premium pay చేసాం సార్,
మీరు అంటే ఈ ఒక్క గోడౌన్గా మొత్తం
మొత్తం మొత్తం కాంప్లెక్స్ మొత్తం
ఇంక్లూడింగ్ బై ఇది సార్. ఇది లాట్ రిజిస్టర్ సార్. ఇది log number, length, girth, weight sir.
wait మూడు
ఇవన్నీ అంటే చెక్ చేస్తుంటాం సార్ మేము.
అంటే త్రీ ఫ్యాక్టర్స్ ఉంటుంది సార్. అంటే
విజయనగరంలో ప్రైవేటా?
అంటే గజపతి రాజులు ఉన్నప్పుడు కొంత రైజ్ చేశారు సార్ మన ఏరియాస్ లో. అప్పుడు తిత్లీ ఏదో తుఫాన్ వచ్చినప్పుడు పడిపోయింది సార్, హుదూదు ఆ టైంలో.
A grade sir.
So మంచిగా బంగారం గోల్డ్గా పెట్టుకుని తిరగడం అంతేనా?